హలో అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. సో ఇవాళ మన vlog అయితే శనివారం రోజు vlog అండి. మా శ్రీయాంశి పాప అయితే ఈరోజు ఇంట్లోనే ఉంటుందన్నమాట. ఎవ్రీ సాటర్డే శ్రీయాంశి పాపకి హాలిడే, ఓన్లీ ఆశ్రిత్ మాత్రమే స్కూల్కి వెళ్తాడు. సో ఈ రోజు అయితే టిఫిన్ కింద నేను కొంచెం మినప్పిండి అయితే ఉందండి, ఇంకా అదే అట్టు వేసేస్తున్నాను. ఒక పక్కన అయితే వేడి నీళ్ళు కూడా పెట్టానండి స్నానానికి. ఇంకొక పక్కన అట్టు వేసేసి ఇల్లు తుడిచేసుకుని స్నానానికి వెళ్ళాలి. ఇంకా పక్క బట్టలు అవన్నీ వేసేసాను ఫస్ట్ లేవగానే. తర్వాత మొహం కడుక్కొని ఇంకా వంటగదిలోకి వచ్చాను అనమాట. ఇవి నాకు ఈ చలికాలం మొదలైన తర్వాత అస్సలు లేవగానే పని చేయాలనిపించట్లేదండి. కాకపోతే పిల్లల స్కూల్ వల్ల పని చేయక తప్పట్లేదు అనమాట. ఏం చేస్తాం చెప్పండి. నాలో ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. మార్నింగ్ అలారం పెట్టుకుంటానా, అలారం మోగిన తర్వాత ఇప్పుడు 6కి పెట్టాను అనుకోండి, 6:30 6:40 అలా లేస్తున్నాను అనమాట. అస్సలు లేవలేకపోతున్నాను. అంటే నేను లేచే కన్నా ఒక అరగంట 40 నిమిషాల ముందే అలారం అయితే పెట్టుకుంటున్నాను. నాకు ఉదయాన్నే క్యారేజ్ ఉండదండి. నేను మధ్యాహ్నం పిల్లలు వెళ్ళగానే వంట ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఉరుకులు పరుగుల కిందే ఉంటుంది. అందుకనేసి పొద్దున్న 5ంటికే లేవాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. 6:30 ఆ టైంకి లేచినా సరిపోతుంది. ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేయడం అంటే ఆ టిఫిన్ని బట్టి కొన్ని కొన్ని టిఫిన్లు అయితే కొంచెం లేట్ అవుతూ ఉంటాయి కదా, అప్పుడు ఇంకొక పావు గంట అలా అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. పిల్లల్ని రెడీ చేయడాలు, వాటర్ బాటిల్స్, స్నాక్స్, తర్వాత ఇంట్లో క్లీనింగ్ పనులు. ఒక 6:30కైనా లేచి పనులు చేసుకుంటే సరిపోద్ది అనమాట టైము. ఇంకా 5:30 6కి లేవక్కర్లేదు. అదే పిల్లలకి క్యారేజ్ ఇవ్వాలనుకోండి, లాస్ట్ ఇయర్ పిల్లలకి క్యారేజ్ ఇచ్చేసేదాన్నండి, మార్నింగే ఇచ్చేసేదాన్ని. అప్పుడైతే నాకు ఖచ్చితంగా 6 లోపే లేవాల్సి వచ్చేది. 6 దాటాక లేచినా టైం సరిపోయేది కాదు. ఒక్కొక్కసారి మా ఆశ్రిత్ బాబు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాడండి. అలా వెళ్ళినప్పుడు వచ్చేసి నేను 7 ఆ టైంకి లేస్తూ ఉంటాను అనమాట. ఇంకో హాఫ్ అన్ అవర్ లేట్గా లేస్తాను. మా శ్రీయాంశి పాప ఒక్కదాన్నే కాబట్టి కొంచెం లేట్గా అయితే లేస్తూ ఉంటాను. వాడు అటు నుంచి అటు అమ్మ రెడీ చేస్తుంది కదా. సో ఈ లోపు నేను ఇక్కడైతే ఇల్లు తుడిచేసుకున్నానండి. ఈ లోపు నా వేడి నీళ్ళు కూడా రెడీగానే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ శ్రీయాంశి పాపకి అయితే ఒక అట్టు వేసేసి ప్లేట్లో పెట్టి ఇచ్చాను, టీవీ పెట్టేసి. ఇంకా జల్లేసిందండి మొత్తం. నిజంగా పక్క బట్టలు అవి వేసానా మొత్తం జల్లి పోసేసింది అనమాట. నాకేంటంటే మా ఆకలేస్తుంది కదా, పాలు కూడా తాగలేదు ఇంకా. పోనీ ఇది ఇస్తే తింటూ ఉంటుంది కదా, నేను ఫ్రెష్ అయ్యేలోపు అనుకున్నాను. దానికి చేయించేసాను స్నానం. బట్ నేను చేసేసరికి కొంచెం పనులన్నీ అయ్యాక చేసుకుంటాను కదా, అందుకే దానికి ఇది వేసిస్తే ఇదేమో ఇలా చేసింది అనమాట. ఇంకా హెడ్ బాత్ చేసి వచ్చేసానండి. నువ్వుపప్పు అయితే ఫ్రై చేసుకుంటున్నాను, నువ్వు పొడి చేద్దామని చెప్పేసి. ఇంకొక పక్కన అయితే బెండకాయ ఫ్రై చేశాను శనివారము. మా ఆశ్రిత్ బాబుకి అయితే బెండకాయ ఫ్రై కొంచెం పెరుగేసేసి క్యారేజ్ అయితే పెట్టేశాను అనమాట. మాకు వచ్చేసి నువ్వు పొడి కూడా ప్రిపేర్ చేస్తున్నాను, సరిపోదు కదా మళ్ళీ అని చెప్పేసి. ఇవి డీమార్ట్లో తీసుకున్న నువ్వులండి. అదేంటో కానీ కొంచెం కలర్ అయితే కొంచెం బ్రౌనిష్ కలర్లో ఉన్నాయండి. నార్మల్గా నువ్వుపప్పు అయితే ఎలా ఉంటుంది, మనకు వైట్ కలర్లో ఉంటుంది. వేయించే కొద్దీ కూడా ఫాస్ట్గా వేగిపోతుంది. అసలు ఇది ఫాస్ట్గా వేగట్లేదు, కొంచెం కలర్ కూడా ఏంటో ఇక్కడ చూపిస్తున్న కలర్లోనే ఉన్నాయి. సో అలా చాలాసేపు ఫ్రై చేశాను. నువ్వు పొడి కంప్లీట్ అయిపోయిన తర్వాత లిటిల్ బిట్ ఏదో చేదొచ్చినట్టుగా అనిపించిందండి. డీమార్ట్ నువ్వులు అలా ఉన్నాయి ఏంటో కానీ. ఇంకా ఇదిగోండి బెండకాయ ఫ్రై మా ఆశ్రిత్ బాబు కొంచెం పెట్టేసి మేము కొంచెం ఉంచుకున్నాం అనమాట. తర్వాత అన్నం కూడా ఆల్రెడీ వండేసానండి.
సో మరి మీరేం వండుకున్నారని చెప్పండి. ఈరోజైతే సుబ్రహ్మణ్య షష్ఠి కదా, నార్మల్గా మార్నింగ్ అయితే ఏం చేయలేదండి, దీపం పెట్టేసుకున్నాను ఇంట్లో అంతే, నార్మల్గా దీపం పెట్టుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్తాము. సో అదండి. తర్వాత ఇదిగోండి నువ్వు పొడికి ఇవి ఫ్రై చేసేసుకుని తర్వాత కొన్ని పచ్చిమిర్చి కాదు ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకుంటున్నాను. రీసెంట్గా పుష్ప మూవీ రిలీజ్ అయింది కదండి డిసెంబర్ 5న. అయితే నేను ఒక అందరు చూసే ఉంటారులేండి, నేను ఒక దాన్నే కాదు, ఒక ఫ్యామిలీకి జరిగిన ఇన్సిడెంట్, వాళ్ళ వైఫ్ చనిపోవడము, చిన్న చిన్న పిల్లలు ఇద్దరు ఉండడం, ఇదంతా సో చాలా బాధగా అనిపించిందండి అది చూడగానే. సో ఇప్పుడు ఎందుకు షేర్ చేస్తున్నానంటే ఒక విషయం చెప్తాను మీకు. యాక్చువల్గా నేను ఇప్పుడైతే టెంపుల్కి రెడీ అవుతున్నానండి. ఈ డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఇది డ్రెస్ లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి వేసుకున్న డ్రెస్ అనమాట, తీసుకున్న డ్రెస్. సో ఇప్పుడైతే టెంపుల్కి వేసుకుంటున్నాను. ఇక్కడ రెడీ అవుతూ మాట్లాడతానండి. సో చూసారు కదండి. అయితే నేను ఒక్కటే చెప్దాం అనుకుంటున్నాను, మూవీకి వెళ్ళాలి. ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కడికి వెళ్తారండి ఎక్కువగా? మూవీకి, రెస్టారెంట్కి వెళ్తారు. ఒక వీక్లీనో 10 డేస్కి ఒకసారో, ఎవ్రీ వీక్ మా పిల్లలకి హాలిడే వస్తే ఏముంది బయటికి తీసుకెళ్ళమని అడుగుతూ ఉంటారు. లేదంటే కొత్త మూవీస్ రిలీజ్ అయినా, బాగా మంచి మూవీస్ అయినా రిలీజ్ అయినా వెళ్తూ ఉంటాము, అంతే కదా. సో కొంచెం ఒక 2-3 డేస్ ఆగి వెళ్ళడంలో నష్టం ఏమీ లేదనిపించిందండి. చాలామంది ఏమంటున్నారంటే మూవీస్కి వెళ్ళినా వెళ్ళమా మనము, సరదాకి వెళ్తాం కదా అంటున్నారు. కానీ సరదా అనేది మన ప్రాణాల మీదకి రాకూడదండి. జనాలు ఎంత అగ్రెసివ్గా బిహేవ్ చేస్తారంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో క్రౌడ్ ఎక్కువైపోతుంది అనుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రసాదం అనుకోండి, ప్రసాదం పంచుతున్నారు అనుకోండి ఎవరైనా, ఆ ప్రసాదం పంచే దగ్గర క్రౌడ్ ఎక్కువైపోతుంది అనుకోండి, ఒకరి మీద ఒకరు పడిపోతారనమాట. వీడిని తొక్కేసైనా వీడిని ఎక్కేసైనా ఆ ప్రసాదం ఎలాగైనా తీసేసుకోవాలి అన్నంత ఇదైపోతారండి. ఉత్తప్పుడు ప్రేమలు అభిమానాలు అన్న జనాలే అలాంటి క్రౌడ్లో మనమే గెలవాలి. బిందుల దగ్గర రోడ్డు మీద కుళాయి దగ్గర చూడండి, కొన్ని కొన్ని ఏరియాస్లో ఎలా కొట్టుకుంటారో, అక్కడ చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేస్తూ ఉంటారండి. ఎందుకో మనము మనుషులమే, కొంచెం మెల్లగా వెళ్దాం అని అనుకోరు. అంటే మనం ఏదో మిస్ అయిపోతామేమో, ఎదుటివాడు ఏదో చూసేస్తాడేమో, వాడికి ఏదో వచ్చేస్తుందేమో, ఎవరైనా ఇదే ఫీలింగ్లో ఆ టైంలో ఉంటారండి. ఎవరిని తిట్టి అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకడు ఫాస్ట్గా వెళ్తుంటే ఇంకోటి కూడా ఆటోమేటిక్గా వెళ్ళాలని ట్రై చేస్తాడు. కాబట్టి అలాంటి టైమ్స్లో, అలాంటి సిచ్యువేషన్స్లో ఫ్యామిలీస్తో వెళ్ళకుండా ఉండండి. ఇది నా సబ్స్క్రైబర్స్కి నేను చెప్దాం అనుకున్నా, అంటే అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే ఒక ఐదారుగురికైనా ఉపయోగపడచ్చు కదా అని షేర్ చేస్తున్నానండి. ఫ్యామిలీస్, మనకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి, మీకు అంతగా వెళ్ళిపోవాలనుకున్నారనుకోండి, మీరు మామూలుగా మీ హస్బెండ్తోనో ఫ్రెండ్స్తోనో వెళ్ళిపోండి. పిల్లల్ని తీసుకుని ఒక ఫ్యామిలీగా అయితే వెళ్ళొద్దు. ఎందుకంటే పిల్లాడు వాళ్ళ బాబు కూడా అంత సఫర్ అయ్యాడో, వెంటిలేటర్ పైన ఉన్నాడన్నారు. మళ్ళీ ఈ మధ్యన ఏం నాకు న్యూస్ ఏమి స్క్రోల్ చేస్తుంటే కనబడలేదు. సో చాలా బాధ అయిందనమాట. అలాంటివి చూడడానికి వినడానికి కూడా బాధగా ఉండి హ్యాపీగా వెళ్ళిన ఫ్యామిలీ అలా వచ్చిందంటే, అంటే ఇంకా వదిలేసేయండి. ఫస్ట్ డే షో అయితే వదిలేసేయండి, ఒక 2 రోజులు ఆగకెళ్ళండి. 2 డేస్ 3 డేస్ ఆగలేమో మనము.
రిలీజ్ డేట్ రోజే సినిమా చూడాలని హస్బెండ్తో గొడవ పెట్టకండి, మరి ఏదో సరదాగా అనాలండి.
మేమైతే టెంపుల్కి వచ్చేసాము. నా తరపున ఒక చిన్నగా చెప్పాలనిపించిందండి, ఎవరు ఎవరు రిస్క్లో పడకూడదనే ఉద్దేశంతో, తప్పు ఉంటే క్షమించండి. టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ లైన్ ఉంది. సో పువ్వులు పడగలు అంటారు కదండి, అవైతే తీసుకున్నాం అనమాట. ఇంకా లైన్లో నుంచున్నాం. ప్రతి షష్ఠికి కూడా మాకు ఈవినింగ్ టైంలో ఈ గుడికి రావడం అయితే అలవాటండి. ఎవ్రీ టైం వస్తాము. అంటే మధ్యలో ఎప్పుడైనా అడ్డు వస్తే రాలేం, కానీ ఎవ్రీ టైం అయితే ఈ ఈవినింగ్ టైంలో వస్తూ ఉంటాం అనమాట దేవుడిని సుబ్రహ్మణ్య స్వామి దర్శించుకోవడానికి. ఇక్కడ లైన్ ఉందండి. టికెట్ వచ్చేసి 10 రూపీస్ అనమాట. లోపలికి వెళ్ళడానికి 10 రూపీస్ టికెట్. సో వెళ్ళాము. వెళ్ళిన తర్వాత పాల ప్యాకెట్లు, పువ్వులు, పడగలు, అరటిపళ్ళు ఇలా మేమేమో కొన్ని పూజకు కావాల్సిన మేము తీసుకుని వెళ్ళామన్నమాట. వాటితోటి అయితే దేవుడికి ఇలా దండం పెట్టుకుని ఇక్కడ పాలు అవి పోస్తున్నామండి. యాక్చువల్గా ఈ గుడిలో మార్నింగ్ టైంలోనే ఉంటుందన్నమాట ఈ పాలు దేవుడికి వేసుకునే అవకాశము. ఇంకా ఈవినింగ్ టైమ్స్లో ఉండదు, బట్ షష్ఠి రోజు కాబట్టి ఉంటుందండి. సో అదనమాట సంగతి. అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది గుడికి వెళ్ళేసరికి మాకైతే, దేవుడి దర్శనానికి వెళ్ళేసరికి. మార్నింగ్ నుండి ఎంత పనులు చేసినా ఎలా ఉన్నా సరే ఒకసారి టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. బట్ జనాలు ఎక్కువగా ఉంటారు షష్ఠి రోజు కాబట్టి. ఇంకా పాలు అరటిపళ్ళు కిందంతా వేస్తారు కాబట్టి కొంచెం జారుతూ ఉంటుంది అనమాట. ఈ పిల్లలు ఏంటంటే అటు ఇటు పరిగెట్టేస్తున్నారు. మా శ్రీయాంశి పాప, ఆశ్రిత్ బాబు. ఇది ఒక్కటి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఇబ్బంది, కానీ పిల్లలతోటి నార్మల్గా అయితే మనశ్శాంతిగా దేవుడికి దండం పెట్టుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. ఎన్నున్నా మర్చిపోవచ్చు. అప్పటిదాకా ఎలాగున్నా ఒక పాజిటివ్ ఫీలింగ్ అనేది వస్తుంది దేవుడి ముందుకు వెళ్ళేసరికి. ఇంకా మా ఆశ్రిత్ బాబు ఏమో అటు ఇటు పరిగెట్టనివ్వట్లేదని చూసారా, ఏడుపు మొదలు పెట్టేశాడు. ఏడుపు మొదలు పెట్టేసి పెంకితనం చూపించేస్తున్నాడు అనమాట. మా శ్రీయాంశి ఏమో అక్కడ అరటిపండుని ఇచ్చారంట ప్రసాదం కింద, అవన్నీ కవర్లో వేసి పెడుతుంది. మా శ్రీయాంశి పాప అసలు ఒక్కటి కూడా పడేయదండి ఎక్కడికి వెళ్ళినా. మరి ఆడపిల్లనో దాని జాగ్రత్త ఏమో కానీ ప్రతీది ఇంకా మర్చిపోదు అనమాట. అసలు ఒక అరటిపండు నా పక్కన కవర్ ఉందా, అరటిపళ్ళు కవర్ మర్చిపోయానని చెప్పి తీసుకొస్తుంది. కవర్ పక్కన పెట్టేసి మేము ముందుకు వెళ్తున్నాము, చూసుకోలేదు, కవర్ మర్చిపోయానని చెప్పేసి వెనక్కి వెళ్ళి తీసుకొస్తుంది అనమాట. స్కూల్లో కూడా అంతే, మ్యాక్సిమం ఆశ్రిత్ రోజు పెన్సిల్స్ పడేయడం అలా చేస్తాడు. కానీ శ్రీయాంశి కూడా ఫస్ట్లో పడేసి ఇది గొప్పదని చెప్పట్లేదు, బట్ ఈ మధ్యన చాలా జాగ్రత్త ఎక్కువైపోయింది. ఇంకా వీళ్ళైతే వచ్చారంటే ఏదో ఒకటి బొమ్మలు కొనుక్కుంది అస్సలు రామంటారు కదా. ఇక్కడైతే ఇంకా అమ్మ వీళ్ళకి ఆశ్రిత్ బాబుకి అయితే ఒక చిన్న డ్రాయింగ్ బుక్ కొనిచ్చింది. శ్రీయాంశి పాప ఏమో ఏదో బుడ్డి ఫోన్ ఏదో తీసుకుందండి. సో ఆశ్రిత్కి సెలక్షన్స్ ఎక్కువైపోతున్నాయి. ఇంకా అంతా సెలెక్ట్ చేసుకుని లాస్ట్లో డ్రాయింగ్ బుక్ తీసుకున్నాడు. ఇక్కడ ఫోన్ ఏమో మా శ్రీయాంశి పాప తీసుకుంది కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమో ఆ ఫోన్ నాకెందుకు లేదు నాకెందుకు లేదు అంటున్నాడు అనమాట. మా డాడీ తిట్టారు, ఎందుకు ఇల్లంతా డ్రాయింగ్ బుక్లు దొరుకుతున్నా మళ్ళీ తీసుకొచ్చావు, నువ్వు కూడా ఫోనే కొనుక్కోవచ్చు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు దాన్ని అడుగుతున్నావు అని. ఇంకేం చేస్తాడు, సైలెంట్గా కూర్చున్నాడు అనమాట. అంటే వాడికి కన్ఫ్యూజన్ వచ్చింది, ఏం తీసుకుందాం, ఒక్కటే తీసుకుంటాడు అన్నున్న 2-3 తీసుకోడు. మా శ్రీయాంశి ఏమో ఇంకా రెండైనా కావాలంటుందేమో తప్ప వాడు ఒక్కటే తీసుకుంటాడండి, ఏది కావాలో బాగా చూసుకుని. అదేం అవ్వలేదండి అమౌంట్ అయితే ఒక 80 రూపీస్ ఎంతో 90 రూపీస్ అయింది అనుకుంటా అంతే ఆ షాప్లో. సో ఇక్కడ మా శ్రీయాంశి పాప ఇంటికి రాగానే ఇంకా ఫోన్లో మాట్లాడేసుకుంటుంది అనమాట. ఎప్పుడు నా చిన్నప్పటి నుండి ఉన్నాయండి ఈ ఫోన్స్ అయితే మాత్రం.
పాటలు వినిపిస్తూ ఉంటాయి బటన్స్ నొక్కుతుంటే. మీలో ఎంతమందికి ఇవి తెలుసో చెప్పండి, ఎప్పటి నుండో ఉన్నాయి. ఇంకా మా ఆశ్రిత్ అయితే ఎన్ని బొమ్మలు ఉన్నా ఏమున్నా ఏం లాభం అండి, అలా మీషోలో ఏవో బొమ్మలు చూసేస్తాడంట. అంటే చెల్లి ఫోన్ తీసుకుంది కదా, వాడు తీసుకోలేకపోయాడు కదా, ఉండమ్మా నేను మీషోలో ఆర్డర్ పెట్టుకుంటాను అని చెప్పేసి మీషోలో చూస్తున్నాడు అనమాట. వాడికి ఆర్డర్ పెట్టుకోవడం ఏం రాదు, ఇంక అందుకనేసి నేను వదిలేశాను. జస్ట్ చూస్తాడంతే, చూసి యాడ్ టు కార్ట్కి ఆర్డర్, అదే యాడ్ టు కార్ట్కి యాడ్ చేస్తాడంతే. ఇంకా మేము ఎలాగో కొనము. తర్వాత అమ్మ అయితే ఈ లోపు, సారీ ఇది బన్నీ చేసింది, బన్నీ అయితే ఈ లోపు ఉప్పుడు పిండి ప్రిపేర్ చేసిందండి. ఇంకా తినేసి మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఇంతే ఈ vlog.